అందరికీ నమస్కారం మార్చి ముప్పై ఉగాది నుండి ఈ ఏడు రాసుల వారికి విపరీతమైన కష్టాలే ఈ మూడు రాసుల వారికి మాత్రం పట్టిందల్లా బంగారమే మన తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది పండుగ విశ్వావసునామ సంవత్సరం అంటే ఉగాది తర్వాత నుండి కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది అలాగే ఈ నెల మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన ఖగోళంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది ఈ షష్టగ్రహ కూటమి ప్రభావంతో కొన్ని రాసుల వారికి గడ్డు కాలం ప్రారంభం కాబోతుంది అలాగే ఉగాది పండుగ తర్వాత నుండి ముఖ్యంగా మూడు రాసుల వారికి మాత్రం పట్టిందల్లా బంగారం కాబోతుంది ఆక ధనలాభాలు విపరీతమైన ఐశ్వర్యం లభించబోతుంది సష్టగ్రహ కూటమి ప్రభావంతో ఏ రాసుల వారికి గడ్డుకాలం ప్రారంభం కాబోతుంది అలాగే రాజయుగం పట్టబోతున్న మూడు రాసుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ నెల మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన సష్టగ్రహ కూటమి ఏర్పడబోతుంది ఈ షష్టగ్రహ కూటమి ఎన్నో చెడు ఫలితాలను సూచిస్తుంది షష్టగ్రహ కూటమి ప్రభావంతో మేషరాశివారికి గడ్డు కాలం ప్రారంభం కాబోతుంది మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో సష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది దీని ప్రభావంతో మేషరాశి వాళ్ళకి విపరీతమైన ఖర్చులు ఏర్పడతాయి సుమారు రెండు నెలల పాటు విపరీతమైన డబ్బు కష్టాలు ఏర్పడబోతున్నాయి మేషరాశి వారికి డబ్బు కష్టాలతో పాటుగా తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఏర్పడబోతున్నాయి అలాగే శత్రువులు కూడా పెరుగుతారు మానసిక సమస్యలు కుటుంబ కలహాలు ఇలా ఎన్నో రకాల సమస్యలు మేషరాశి వారిని పట్టిపీడిస్తాయి ఏప్రిల్ మరియు మే నెలలో మేషరాశి వారికి అస్సలు కలిసి రాదు కాబట్టి ఈ రెండు నెలల్లో మాత్రం మేషరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా డబ్బు విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి ఇక మిథున వారికి కూడా సస్ట్రహ కూటమి ప్రభావంతో కష్టాలు రాబోతున్నాయి పెద్దగా చెడు ఫలితాలు ఏర్పడవు కానీ డబ్బు విషయంలో మాత్రం జాగ్రత్త పడాలి నమ్మిన వ్యక్తులే మోసం చేసే అవకాశాలు ఉన్నాయి వైరల్ జ్వరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి ఇక కర్కాటక రాశి వారికి కూడా సస్ట్రహ కూటమి ప్రభావం చూపుతుంది అప్పుల సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రానున్న మూడు నెలల పాటు ఎవరి దగ్గర అప్పులు తీసుకోకండి అలాగే ఎవరికి అప్పులు ఇవ్వకండి డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడబోతున్నాయి ఇక వారికి కూడా గ్రహ కూటమి ప్రభావం చూపుతుంది కాబట్టి రానున్న రెండు నెలల వరకు సింహరాశి వారికి ఎన్నో కష్టాలు ఏర్పడబోతున్నాయి ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి రానున్న రెండు నెలలు సింహరాశి వారికి చాలా కష్టకాలం అని చెప్పవచ్చు సింహరాశి వారు సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలు చేయకండి దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ పొట్టు పెట్టుకొని దూర ప్రయాణాలు చేయవచ్చు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో సింహరాశి వారికి ఎన్నో సమస్యలు రాబోతున్నాయి ఆరోగ్యపరంగా చాలా నష్టపోతారు ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సింహరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక కన్యా రాశి వారికి కూడా సస్యగ్రహ కూటమి ప్రభావం ఏర్పడబోతుంది కన్యారాశి జాతకులకు మాత్రం అంతగా ఫలితాలు కనిపించవు వ్యాపారాల్లో నష్టాలు కలగవచ్చు మీ పనిలో అడ్డంకులు ఏర్పడతాయి విదేశాల్లో ఉంటున్న కన్యారాశి జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి ఇక వృశ్చిక రాశి వారికి కూడా సషగ్రహ కూటమి ప్రభావం ఏర్పడబోతుంది తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రానున్న రెండు నెలల వరకు వృష్ వృషభరాశి జాతకులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు సొంత నిర్ణయాలు అసలే తీసుకోవద్దు వృషభ రాశి వారు రానున్న రెండు నెలల వరకు కొత్త పనులను ప్రారంభించకండి ఇక ధనస్సు రాశి వారికి కూడా గ్రహ కూటమి ప్రభావం ఏర్పడబోతుంది వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడతాయి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఉద్యోగాలు చేసేవారికి సమస్యలు తలెత్తుతాయి కాబట్టి రానున్న రెండు నెలల వరకు ధనస్సు రాశివారు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ఈ ఉగాది పండుగ తర్వాత నుండి ముఖ్యంగా మూడు రాసుల వారికి శని సంచార ప్రభావంతో ఏలినాటి శని కష్టాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం పట్టబోతుంది మొదటిగా మకర వారికి ఈ ఉగాది తర్వాత నుండి బాగా కలిసి రాబోతుంది కష్టాలకు తగిన ప్రతిఫలం లభించబోతుంది కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా సోదరుల మధ్య గొడవలు తొలగిపోతాయి మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరము శని సంచార ప్రభావంతో అఖండ రాజయోగం పట్టబోతున్న మొట్టమొదటి రాశులలో మకర రాశి ఒకటి అలాగే శని సంచార ప్రభావంతో పట్టిందల్లా బంగారుమయం కాబోతున్న రాసులలో తులారాశి ఒకటి ఉగాది తర్వాత నుండి తులారాశి వారికి మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి రానున్న మూడు నెలల వరకు తులారాశి వారు నక్కతోక తొక్కినట్టే అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు ముఖ్యంగా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది అలాగే ఎన్ని అప్పులు ఉన్నా సరే అప్పుల సమస్యలన్నీ వెంటనే భయంకరమైన దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి అనుకున్న పనులన్నీ అనుకున్నట్టుగా జరుగుతాయి రుణ బాధలన్నీ తొలగిపోతాయి కాబట్టి రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో పట్టిందల్లా బంగారం కాబోతుంది ఇక అఖండ రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృషభరాశి ఉగాది తర్వాత నుండి వృషభరాశి జాతకులకు కొంచెం కష్టపడినా సరే వెయ్యి రెట్ల ఎక్కువ ఫలితాలను పొందుతారు ముఖ్యంగా రానున్న రెండు నెలల్లో అతిపెద్ద జాక్పాట్ను పొందుతారు బ్రహ్మాండమైన కుబేర రాజయోగం కలగబోతుంది వృత్తిపరంగా బాగా స్థిరపడతారు ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వస్తాయి కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది విశేషమైన ధన లాభం సిద్ధిస్తుంది ఈ కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారు గొప్ప స్థాయికి ఎదుగుతారు ఆర్థిక పరంగా మరియు ఆరోగ్యపరంగా వృషభ రాశి వారికి ఎన్నో లాభాలు చేకూరుతాయి వీడియో నచ్చితే లైక్ చేయండి ఇటువంటి పన్నెన్నో మచ్డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్